ఈరోజు తమ్ముడు శ్రీకాంత్ ఏర్పాటు చేసినటువంటి ఎస్వి ఆల్కలైన్ వాటర్ ప్లాంట్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ వాటర్ ప్లాంట్ ఏదైతే ఉందో ఇది ఒక కొత్త టెక్నాలజీతోని ఈ ప్లాంట్ను మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి కంపెనీ ఏదైతే ఉందో డెల్టా వాటర్ సొల్యూషన్స్ వాళ్ళు అత్యాధునిక టెక్నాలజీతోని మరి దీన్ని ఆల్కలైన్ వాటర్ అంటారు. చాలా మినరల్ కంటెంట్స్ ఉంటాయి. ఇప్పుడు శరీరంలో మనము మెటబాలిజం అంటారు. మన శరీరంలో ఎనర్జీ యూజ్ చేస్తూ ఉన్నప్పుడు దాంట్లో కొన్ని ఈ యాంటాక్సిడెంట్స్ ఆక్సిడెంట్స్ అంటారు, అంటే ఈ టిష్యూను డ్యామేజ్ చేసే ఎలిమెంట్స్ కొన్ని తయారవుతూ ఉంటాయి. వాటిని న్యూట్రలైజ్ చేయడానికి, వాని బాడీ నుండి వాటిని క్లీన్ చేయడానికి వాడే వాటిని యాంటీ ఆక్సిడెంట్స్ అంటారు. ఈ కొన్ని మినరల్స్ యాడ్ చేయడం వల్ల, ఆల్కలైన్ వాటర్ వల్ల మరి శరీరం యొక్క ఈ వ్యాధి నిరోధక శక్తి అన్నది పెరుగుతుంది. యాంటీ ఆక్సిడెంట్స్ను క్రియేట్ చేసి ఇది వ్యాధులు రాకుండా ఆపుతుంది అనమాట. సో కిడ్నీల మీద కూడా లోడు తగ్గుతుంది. సో ఈ విధంగా ఆల్కలైన్ వాటర్ యూజ్ చేయడం అనేది ఒక లేటెస్ట్ టెక్నాలజీ. సో దాన్ని మరి డెల్టా వాటర్ సొల్యూషన్ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ, మరి తమ్ముడు శ్రీకాంత్ మన పల్లెటూరులో అయినా కానీ మరి ఇక్కడ యానంపల్లి గ్రామ ప్రజలకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు మరి ఆల్కలైన్ వాటర్ అందించాలనే ఉద్దేశంతో మరి అంటే కొంచెం లోన్ తీసుకున్నప్పటికీ మరి డబ్బు ఖర్చు పెట్టి సొంత ఇన్వెస్ట్ చేసుకొని ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. వారిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఎందుకంటే ఇవాళ మనకు వ్యాధులు అన్నవి ఎక్కువ రెండు రకాలనే వస్తాయి. ఒకటి ఏంటంటే గాలి ద్వారా, ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్స్, ఇంకొకటేమో ఆహారం తినే పదార్థాలు, వాటరు, ఇంకొకటేమో రక్తం కంటామినేషన్ రావడం వల్ల, అంటే ఏదైనా మనకు బ్లడ్ కంటామినేషన్ కానీ, ఇప్పుడు HIV లాంటిది కానీ, లేకుంటే హెపటైటిస్ కానీ, ఇవన్నీ బ్లడ్ కంటామినేషన్లు వస్తాయి. అయితే ఎక్కువ బీమార్లు అనేవి వాటర్, డ్రింకింగ్ వాటర్ సరిగా లేకుండా, ఫుడ్ హైజీనిక్ లేకుండా ఉండడం వల్లనే కంటామినేటెడ్ డిసీజెస్ ఎక్కువ వస్తుంటాయి. సో దాంట్లో మనం చాలామంది ఎక్కడ పోయినా మనం వేడి పదార్థాలే తింటాం, జనరల్గా వేడి చేసుకొని తింటాం కాబట్టి ఫుడ్తోనే ఎక్కువ కంటామినేషన్ రాదు, వాటర్తోనే ఎక్కువ కంటామినేషన్. సో అందుకని సేఫ్ డ్రింకింగ్ వాటర్ అన్నది ఒక బేసిక్ నీడ్. మన ఆరోగ్యంగా మనం ఉండాలని అంటే ఫస్ట్ మనం సేఫ్ డ్రింకింగ్ వాటర్ తాగాల. అందులో ఈ ఆల్కలైన్ వాటర్ తాగడం అన్నది చాలా మంచిది ఆరోగ్యానికి.
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు మనం మిషన్ భగీరథ అని గత ప్రభుత్వం పెట్టింది. దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రెయిన్ వాటర్, సర్ఫేస్ వాటర్ను చెరువు నుండి కానీ మన డ్యాంల నుండి కానీ వాన పడడం వల్ల వచ్చినటువంటి వాటర్ను శుద్ధి చేసి ప్రజలకు సాగునీరు అందించాలని, తాగునీరు అందించాలనే ఉద్దేశంతోనే అది ఆ పథకము అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము 40,000 కోట్లు పెట్టి ఈ మిషన్ భగీరథ కార్యక్రమం చేపట్టిండు. చేపట్టిన తర్వాత ఏమైంది అంటే, ఎందుకంటే గ్రౌండ్ వాటర్ తాగితే గ్రౌండ్ వాటర్లో అది ప్యూరిఫికేషన్ బ్యాక్టీరియా వైరస్ లేకపోయినప్పటికీ దాంట్లో మినరల్ కంటెంట్ ఫ్లోరిన్ కానీ ఇంకా వేరే మినరల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. మళ్ళీ దానివల్ల ఫ్లోరోసిస్ కానీ ఇంకా వేరే కిడ్నీకి సంబంధించిన వ్యాధులు కానీ వెముకలకు సంబంధించిన వ్యాధులు వస్తున్నాయి అని చెప్పేసి అది మంచిది కాదు ఆరోగ్యానికి. మనము సర్ఫేస్ వాటర్ అంటే ఏమంటారు, ఇప్పుడు ఈ వాన పడ్డ నీళ్ళు ఉపరితల వాటర్ను తాగాలనే ఉద్దేశంతో ప్రారంభిస్తే అది ఎట్లా ఉందంటే డిజైన్ మీకు అంటే అర్థం కావాలని చెప్తా ఉన్నా. ఇప్పుడు మన జిల్లాలోనే తీసుకోండి, పోచంపాడు ప్రాజెక్టులో అది 90 టీఎంసీలో ప్రాజెక్టు, దాంట్లో 6 టీఎంసీలు డ్రింకింగ్ వాటర్కు దాంట్లోకి వెళ్ళి తీసుకుంటున్నారు. అదేవిధంగా సింగూరు ప్రాజెక్టు దాని నుండి కూడా ఒక 4-5 టీఎంసీలు డ్రింకింగ్ వాటర్ తీసుకున్నారు. తీసుకొని దాని దగ్గర ఉన్న పరిసర ప్రాంతాలకు ఒక గ్రిడ్ని ఏర్పాటు చేసి పైపుల ద్వారా అక్కడ గ్రిడ్ ద్వారా శుద్ధి చేసి ఆ పైపుల ద్వారా నీళ్లు ప్రతి గ్రామానికి అందించాలన్నది, తాగునీరు అన్నది. అయితే ఇవాళ ఏం జరిగిందంటే పోచంపాడు నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి, పోచంపాడు నుండి నీళ్లు బిక్కునూరుకు పోతాయి. బిక్కునూరు ఎక్కడున్నది? దగ్గర దగ్గర 100 కిలోమీటర్లు పోచంపాడుకి వెళ్ళి. సింగూరుకి వెళ్ళి నీళ్లు నవ్వుపేటకు వస్తాయి. నవ్వుపేట ఎక్కడ ఉన్నది? గోదావరికి ఎంత దగ్గర ఉంది అది? గోదావరి ఒడ్డుకు నవ్వుపేట ఉంటుంది, 10 కిలోమీటర్ల దూరం. 10 కిలోమీటర్ల దూరం గోదావరికి బాసర సరస్వతి దేవాలయానికి 10 కిలోమీటర్లు ఉంటుంది, 10-15 కిలోమీటర్లు నవ్వుపేట. అది నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? సింగూరు నుండి వస్తాయి. సింగూరు ఎక్కడ ఉన్నది? 100 కిలోమీటర్ల దూరం ఉంది. అంటే ఇది కేసీఆర్ డిజైన్. యానంపల్లికి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి ఇస్తావా అంటే నువ్వు మంచిప్పకి వెళ్ళి ఇస్తాడండి. అంటే అట్లా అంటే ఈ నాసి రకం అన్నటువంటి డిజైన్లు పెట్టి ఉల్టా గోదావరి దగ్గర ఉన్న దానికేమో అది ఇప్పుడు బిక్కునూరు సింగూరుకు 50 కిలోమీటర్లే ఉంటుంది. అక్కడ 50 కిలోమీటర్కి వెళ్ళి నీళ్ళు తీసుకోకుండా పోచంపాడుకి వెళ్ళి నీళ్ళు తీసుకుంటే ఇది ఉంది అది గ్రిడ్. అయితే దాంట్లో కూడా ఏమైందంటే 24 కిలోమీటర్ల కంటే ఎక్కువ ప్రయాణం ఒక వాటర్ ప్రయాణం చేసింది అనుకో, శుద్ధి చేసిన వాటర్ పైప్ లైన్ ద్వారా అది తాగడానికి పనికిరాదు.
ఇవాళ గ్రిడ్ ఎక్కడ పెట్టిండ్రు? ఒకటి అరుగులో పెట్టిండ్రు, ఒకటి సదాశివనగర్లో పెట్టిండ్రు. ఎక్కడ పోయినా తాగడానికి వెనక రాకుండా తయారైంది అది. వీళ్ళు ఇంకా దొంగలు ఏం చేశారంటే ఇంట్రా పేరు మీద, ఇంట్రా అంటారు దాన్ని, ఒకటి గ్రిడ్ ఒకటి ఇంట్రా ఒకటి ఉంది దాంట్లో మిషన్ భగీరథలో. ఇంట్రాలో ఏం చేశారంటే పాత పైప్ లైన్కి కనెక్షన్ ఇచ్చేసి ఆ వాటర్ ట్యాంకులకు నీళ్ళు అంటే కలర్ వేసేసి అవే పైపులకు కనెక్షన్లు ఇచ్చిర్రు, కొత్తగా చేసామని బిల్లు లేపారు. అంటే ఆ ఇంట్రాలో పాత అవి ఒక దగ్గర ట్యాంక్ ఊలిపోతున్నాయి, ఒక దగ్గర పైపులు లీకేజ్ ఉన్నాయి, ఇవన్నీ ఉండి ఇప్పుడు ఆ వాటర్ కూడా ఇంకా కంటామినేషన్ అవుతుంది, ఉన్న వాటర్ కూడా వేస్ట్ అవుతుంది. అంటే ఈ విధమైనటువంటి ప్రణాళికలతోని ఇలా తెలంగాణకు సంబంధించినటువంటి 40,000 కోట్లు నీళ్ళలో పోసారు. మీరు నిజంగా చెప్పండి, హృదయం మీద చేదోసుకొని చెప్పండి, ఎవరైనా టీఆర్ఎస్ అని అడగండి, ఎవరైనా కానీ మిషన్ భగీరథ నీళ్ళు తాగుతున్నారా? ఇవాళ మరీ ఏదో మనం డైలీ యూటిలిటీ అంటారు. డైలీ యూటిలిటీ అంటే మనం స్నానం చేసుకోవడానికి, బట్టలు ఉతుకోవడానికి, బోలు తోముకోవడానికి, ఇల్లు కడుక్కోవడానికి వాడుతున్నాం. దానికి గోదావరి నుండి నీళ్ళు, ఒక్క నిమిషం, అదే అంటే ఇక్కడ మన పొలాలకి ఇన్ని వేల ఎకరాల పొలాలు పండుతున్నాయి, ఇక్కడ నీళ్లు లేవా? బోరు నీళ్ళు వాడుకోవచ్చు కదా డైలీ వాటర్కు. తాగడానికి నీళ్ళు అని చెప్పి గోదావరికి వెళ్ళి నీళ్ళు తెచ్చి 40,000 కోట్లు పెట్టి అది బాసన తోముదానికి పనికొస్తుంది. అవి కూడా వస్తలే అంటున్నాడు తను అక్కడ. అంటే అంటే ఈ విధమైన అవకతవకలు, లోపాలు, లోపభూయిష్టమైన విధానాలు చేసి ఇవాళ మొత్తం కూడా ఇప్పుడు ప్రజల పైసలు రాళ్ళపాలసలు, రాజుల పైసలు రాళ్ళపాలు అయినట్టు ఇది ఒక సామెత ఉంది చూడు. ఇప్పుడు ప్రజల పైసలు అంతా గంగపాలు చేసారు ఈ టీఆర్ఎస్. అప్పులు చేసి వీళ్ళు మొత్తం కాళేశ్వరం మునగొట్టి మిషన్ భగీరథ కమిషన్లతో తినేసి, మొన్న విజిలెన్స్ ఎంక్వైరీలు వచ్చినాయి ఇక్కడ మిషన్ భగీరథల. వస్తే 7,000 కోట్లు, ఒకటి కాదు 7,000 కోట్ల అవినీతి జరిగిందని తేలింది. అంటే టీఆర్ఎస్ వాళ్ళు చేసిన పన్ను కనకారాలు కాదు, రెండే రెండు చేసిర్రు. ఒకటి కాళేశ్వరం కట్టిరు, ఇంకోటి మిషన్ భగీరథ. కాళేశ్వరం నీళ్ళు ఇచ్చినాక ఓట్లు అడగన్నాడు, ఇక్కడ మేము మిషన్ భగీరథ తాగుతాను నీళ్ళు ఇచ్చినాక ఓట్లు అడగన్నాడు. ఇవి రెండు ఫెయిల్ అయినాయి. రెండిట్లలో అదొక 40,000 కోట్లు, అదొక 1,00,000 కోట్లు, రెండు కూడా ఇలా నీళ్ళలో మునిగినట్టే పైసలు, తెలంగాణ పైసలు. ఇక అప్పులని తెచ్చి ఇలా అప్పుల చిప్ప మన చేతికి ఇచ్చి ఇవాళ మాట్లాడుతున్న కాంగ్రెస్ వాళ్ళు మాట మారిండు. అరే ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఇలా మనం చెప్తున్నాం, 6 గ్యారంటీలు మనం అమలు పరుస్తున్నాం కదా. అంటే నేను ఎందుకు చెప్తానంటే సందర్భం వచ్చింది ఇలా డ్రింకింగ్ వాటర్ గురించి కాబట్టి చెప్తాను మీకు వాస్తవాలు తెలాలని. అందులో Vemula Prashanth Reddy vice chairman, chairman KCR, ఎవడు పైసలు ఎవడు తిన్నట్టు చెప్పింది. అంటే ఇంత అవినీతిమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రపంచంలోనే లేదు, తెలంగాణ కాదు, తెలంగాణ చరిత్రలో అయితే లేనే లేదు, కానీ ఇక అసలు భారతదేశంలోనే లేదు. ఇలా వాళ్ళు మాట్లాడుతున్నారు కాంగ్రెస్ గురించి.
ఇంకోవైపు ఇప్పుడు ఇంతకుముందు అక్కడ రైతుల దగ్గర నేను ఇక్కడ వచ్చిన దీంతో వచ్చిన తర్వాత మరి రామచంద్రగౌడ్ గారు మరి ఇక్కడ కొనుగోలు కేంద్రాన్ని పరిశీలించారంటే పరిశీలించినాము. చక్కగా వర్క్ నడుస్తున్నది. ఇవాళ గిన్ని బ్యాగ్ కొరత లేదు, అమాలి కొరత లేదు, లారీల కొరత లేదు. పైసలు వెంటనే ట్రక్ షీట్ ఇస్తున్నారు. ట్రక్ ఇచ్చిన 48 గంటల్లోనే డబ్బులు పడుతున్నాయి రైతులకు. ఉన్న ఏదో ఒక 2 రోజులు ఒక వాన పడ్డప్పుడు జర రైతులు ప్యానిక్ అయిపోయి భయపడిపోయి సార్ మాకు ఇంకా లారీలు రావట్లేదు ఇంకా పెంచండి అది ఇది అంటే కూడా మేము ఎక్కడ అవసరం ఉంటే అక్కడ అవసరం ఉంటే ఇంకా కొత్తగా ఐకేపీ వాళ్ళకి ఇచ్చినాము. ఫుడ్ ప్రాసెస్ అంటే ఫార్మర్ ప్రొడ్యూసర్ యూనిట్స్ అని ఉంటాయి, ఆర్గనైజేషన్స్ ఉంటాయి, వాళ్ళకి ఇప్పించినాము. విచ్చలవిడిగా ఎక్కడ మొత్తం రైతులకు ఇబ్బంది కావద్దు, అవసరం ఉంటే సొసైటీ కొంచెం కమిషన్స్ కొంచెం తక్కువ వచ్చినా పర్వాలేదు కానీ రైతులకు ఇబ్బంది కావద్దని మొత్తం అవసరం దానికంటే అవసరం ఉన్నంత సెంటర్స్ని ఓపెన్ చేయించినాం. ఇలా గిన్ని బ్యాగ్ స్టాక్స్ ఉన్నాయి, లారీలతో మాట్లాడినాము, రైస్ మిల్లులతో మాట్లాడినాము. రైస్ మిల్లులకైతే వార్నింగ్ ఇచ్చినాం గవర్నమెంట్ తరఫున, కొడుక మీరు ఎవరైనా ఒక తక్కువ ఒక రూపాయి తక్కువ కొన్నా కానీ ఊరుకునే లేదు, మీ ట్రేడ్ లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పినాం. ఈ విధంగా పేద ప్రజల కొరకు రైతుల కొరకు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంటే బీజేపీ వాళ్ళు ఇవాళ ధర్నాలు చేస్తున్నారు రైతుల గురించి అంట. అసలు బీజేపీ అరవింద్ ఎప్పుడన్నా ఒక పొలంకి వచ్చిండా? ఏడన్నా ఒక ఊరికి వచ్చిండా? ఒక 5 రూపాయలు ఏడన్నా పండించిండా? ఏ ఒక తాండకన్నా వచ్చిండా? ఇలా వాళ్ళు మాట్లాడుతున్న ఎన్నికలు ఉన్నాయని చెప్పి ఏమనంటే రాముడి పేరు మీద అక్షంతలు వంచుడు. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, బాలరాముడికి అక్షంతలు వంచుతున్నావా? అసలు బాలరాముడు అనేటోడు రాముడు పుట్టిన జనస్థలంలో బాలరాముని పెట్టిండ్రు. పెడితే రామ మందిరం ప్రతిష్టాపన కాలే. ఇంకక్కడ జనరల్గా ఏంటంటే విగ్రహములు అన్ని విగ్రహాలే ఉంటాయి. అక్కడ ఈ సనాతన ధర్మం ప్రకారము పంతులు కానీ ఏమంటారు ఈ స్వాములు వీళ్ళందరూ వచ్చి అక్కడ విగ్రహ ప్రతిష్టాపనలో ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు. దేవుని ఆహ్వానించి ఆ విగ్రహంలో ఆహ్వానించి అక్కడ ప్రతిష్ఠ చేస్తారు. దాని తర్వాతనే దేవుని పూజిస్తారు. అంతవరకు అది రాయే, అర్థమైందా? దాన్ని నీళ్ళలో పెట్టి పాలల్లో పెట్టి శుద్ధి చేసి అన్ని రకాలుగా చేసిన తర్వాత ప్రాణ ప్రతిష్ఠ విగ్రహ ప్రతిష్టాపన చేసిన తర్వాతనే శాస్త్రయుతంగా దేవుణ్ణి మొక్కుతారు. ఆ విగ్రహం పోయి అది దేవుడు అవుతాడు అక్కడ. అంటే దేవుడు వచ్చి ఆహ్వానం పలికి మనం అక్కడ అంతకంటే ముందే అక్షంతలు వంచుడు. ఇక అంటే రకరకాల రాముడి పేరు మీద ఓట్లు అడుగుడు, మతం పేరు మీద ఓట్లు అడుగు తప్పితే ఇవాళ పెద్దలు జీవన్ రెడ్డి గారిని పట్టుకుని రోహింగ్యాలకు వారసుడు అంట. రోహింగ్యాలు అంటే ఎవరు తెలుసా మీకు? బంగ్లాదేశ్ నుండి దేశద్రోహులు మన దేశంలోకి వచ్చిన వాళ్ళు. మయన్మార్ నుండి కానీ బంగ్లాదేశ్ నుండి ఇల్లీగల్గా మన దేశానికి మైగ్రేట్ అయిన వాళ్ళు రోహింగ్యాలు అంటారు. వాళ్ళకు వారసుడు అంట ఆయన. ఏమన్నా ఆయన పుట్టింది జగిత్యాల, 5 సార్లు అసెంబ్లీ మెంబరు, ఒక మాజీ మంత్రి. మాట్లాడడానికి కూడా అంటే మనం ఏం మాట్లాడుతున్నాము ఏం మాట్లాడతలేము పద్ధతి లేకుండా మరీ అడ్డగోలుగా. ఇవాళ కొత్తగా మొదలు పెట్టింది ఏంటంటే, అంటే రాజకీయం నేను మాట్లాడద్దు అనుకున్నా కానీ ఇలా కొత్తగా మొదలు పెట్టినంటే నా ముఖం చూడకూడదు పోయి మోడీ ముఖం చూడాలంట.
ఇంతకుముందేమో సీనన్న ముఖం చూసేస్తుంది, సీనన్న డీసెంట్ అన్న కొడుకు అని చెప్పి మనం వేస్తాం ముఖం వేసి ప్రజలు. ఇవాళనేమో నమ్మకం కాదు మోడీ ముఖం చూడాలని. ఇక మోడీ భారతదేశం పోయింది, ఇవాళ మోడీ పరివారం అంట. మనంతా భారతీయులము, మనము సిటిజన్స్ ఆఫ్ ఇండియా, మనంతా భారతీయులము, మన తల్లి భారత మాత, మనం అంటే మోడీ పరివారం అంట. కానీ పిల్లలు లేరు, పిల్లలు లేరు అని పరివారం. ఇక మళ్ళీ కొత్త పెడితే మోడీకి పిల్లలు లేదు, పిల్లలు లేరు, ఆయనకి ఏం అవసరం ఉన్నది భయ్, మీరు అందరు మాట్లాడుతున్నారు ఆయన అవినీతి పరుడు కాదు. అవును భయ్, అవినీతి పరుడు కాదంటే మన రాహుల్ గాంధీ కూడా పిల్లలు లేరు, పిల్లలు లేరు. అయితే మావాడు అంటే పిల్లల పిల్లలు అంతా దొంగలేనా? అంటే పిల్లల పిల్లలు అంతా దొంగలేనా చెప్పు మరి? దేశభక్తులు లేరా? ప్రాణం ఇయ్యలే. ఇలా ఇందిరాగాంధీ దేశభక్తురాలు కాదు, ప్రాణం ఇచ్చింది దేశం కొరకు. రాజీవ్ గాంధీ భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, దేశం కొరకు ప్రాణం ఇచ్చిన ఆయన దేశభక్తుడు కాదా? అంటే పిల్లల పిల్లలు అంతా లంగలే, సన్నాసులు ఒకటే బుద్ధిమంతులా? అంటే వాళ్ళ వరుస ఎట్లుందంటే ఎటంటే ఇక టీఆర్ఎస్ అయితే ఇక కేటీఆర్ ఒకటి మాట్లాడతాడు, మొత్తం అసలు అధికారం కోల్పోయిందని మతి స్థిమితం పోయి మొత్తం పిచ్చాసుపత్రిలో చేరినట్టు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు అయ్యా కొడుకులు. ఒకడంటే ఎంటక వికలేదు అంటాడు, ఒకడు ఇట్లా. ఇక వాళ్ళు చేసిన దందాలు వాళ్ళ చరిత్ర చెప్తే చెప్తున్నా కదా. ఇవాళ చెప్పిన ఇప్పుడు మిషన్ భగీరథ ఎట్లున్నదో మరి మనం యానంపల్లిలో మేస్త్రీలు కడతారు అన్ని ఇండ్లు, ఒక్కొక్క ఇల్లు 50 ఏళ్ళు పక్కా ఉంటుంది, ఇక కూల కొట్టినా కూలదు అది. ఇవాళ కేసీఆర్ కట్టినది మేడిగడ్డ 3 ఏళ్ళకే కూలిపోయింది. ఇక ఎవడికో పొడి ఇప్పుడు అంటే ఇట్లా వాళ్ళు మాట్లాడేది చేసే పనులు అట్లుంటాయి. బిడ్డనేమో లిక్కర్ అమ్ముకుంటుంది, కొడుకేమో పేపర్లు అమ్ముకుంటాడు, పోరగాళ్ళు ఎగ్జామ్ రాసి ఆ పేపర్లు అమ్ముకుంటారు వీళ్ళు, అయ్యానేమో ధరణి పేరు భూములు అమ్ముకుంటాడు. ఇది వాళ్ళ చరిత్ర. ఇక వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీ మీద మాట్లాడుతున్నారు ఇలా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇట్లా చరిత్ర ఇట్లుంటుంది. ఎవడైనా ఎవరి మీద మాట్లాడుతారు? కాంగ్రెస్ పార్టీ ఏంది, తెలంగాణ ఇచ్చింది, దేశం కొరకు త్యాగం చేసారు. సోనియా గాంధీ గారు 2 సార్లు ప్రైమ్ మినిస్టర్ అవకాశం వచ్చినా రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ తీసుకోలేదు. పదవులను త్యాగం చేసిండ్రు, ఆస్తులను దేశం కొరకు ఇచ్చిర్రు, దేశం కొరకు జైళ్ళలో పోయిండ్రు జవహర్లాల్ నెహ్రూ, మోతీలాల్ మన మహాత్మా గాంధీ గారు. ఇంకో విచిత్రంగా చెప్తున్నా అంటే ఇది ఒక కొంచెం దీన్ని వేరే విధంగా తీసుకోకండి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమో కాంగ్రెస్ వాడు అంతే కదా, కాంగ్రెస్లోనే న్యాయశాఖ మంత్రి ఉండే. మరి పెద్దలు వీళ్ళు రాజేంద్ర ప్రసాద్ గారు వీళ్ళంతా ఒక కమిటీ వేసి రాజ్యాంగ నిర్మాణ కమిటీకి దానికి చైర్మన్ చేసింది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. బాబాసాహెబ్ అంబేద్కర్ బీజేపీ మనిషి అంట, వాళ్ళ సర్దార్ వల్లభాయ్ పటేల్ బీజేపీ మనిషి అంట. ఎట్లా అవుతాడు సర్దార్ వల్లభాయ్ పటేల్? చెప్పారు, పుట్టింది కాంగ్రెస్లో, పెరిగింది కాంగ్రెస్లో, హోమ్ మినిస్టర్ అయింది కాంగ్రెస్లో. ఆయన ఎట్లా చేస్తాడు? నెహ్రూ క్యాబినెట్లో ప్రధానమంత్రి ఆదేశిస్తేనే కదా హోంమంత్రి అనేది చేసేది పని. లాల్ బహదూర్ శాస్త్రిలో దేశాన్ని యూనిటీ చేసిండట, నెహ్రూ ఏమో విడదీసిండట. అంటే ఇప్పుడు లాల్ బహదూర్ మన వల్లభాయ్ పటేల్ ఎవరు? నెహ్రూ క్యాబినెట్లో హోమ్ మినిస్టర్.
ఇలా రేవంత్ అన్న చెప్పిందే హోమ్ మినిస్టర్ చేస్తాడా, లేకుంటే ఎట్లా చెప్పు? ఎవరైనా ఇప్పుడు మన మోడీ చెప్పిందే అమిత్ షా చేస్తున్నాడా, లేకుంటే అమిత్ షానే ఇండివిజువల్గా నిర్ణయం తీసుకొని చేస్తుండా? అంటే ఏదైనా ఒక దేశంలో ఒక కార్యక్రమం జరగాలని అంటే అది cabinet of India, Telangana Indian government, government of India decision తీసుకుంటుంది. దానికి ఎవరు head? Prime minister. Prime minister గారి ఆదేశాలతోని ఆనాడు ఉన్నటువంటి హోమ్ మినిస్టర్ మన ఎవరు సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశాన్ని యూనిటీ చేయడానికి మిలిటరీ ఆపరేషన్ చేసింది. దాంట్లో నెహ్రూ ప్రమేయం లేదంట. నెహ్రూ ఏమో దేశాన్ని విడగొడుతున్నాడు, ఆయన కాంగ్రెస్ వాడే, నేతాజీ కాంగ్రెస్ వాడే, వీళ్ళందరూ చుట్టాలంట. కానీ ఓన్లీ నెహ్రూ ఇందిరాగాంధీ పగ పాము పగ తొగ చుట్టమంట చూడు ఇట్లా వీళ్ళది. అంటే ఎందుకంటే వాళ్ళకి చరిత్ర లేదు. ఇలా స్వాతంత్ర భారతదేశంలో వాళ్ళు స్వాతంత్రం కొరకు పోరాడిన వాళ్ళు గారు, లేకుంటే తెలంగాణ ఉద్యమంలో పోరాడిన వాళ్ళు గారు, అంటే రకరకాల అంటే చరిత్ర చెప్తా ఉంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్, మనకు లాల్ బహదూర్ శాస్త్రి గారు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా కాంగ్రెస్ వాళ్ళు గారా? మన గాంధీ మహాత్ముడు ఎవరు? కాంగ్రెస్ లీడర్ కాదా? కాంగ్రెసే కదా. మన చరిత్ర వీళ్ళంతా మంచోళ్ళంట, నెహ్రూ ఇందిరాగాంధీ ఏమో మంచోళ్ళు గారట. అంటే అట్లా రకరకాలుగా ఉంటాయి వీళ్ళు చెప్తున్నా కదా. అందుకని ఇవన్నీ ట్రాప్లో పడకుండా మనంతా కూడా మన దేశం ఎట్లా బాగుపడాలా, మన రైతులు ఎట్లా బాగుపడాలా, మన పిల్లలు చదువుకున్న వాళ్ళకి ఎట్లా ఉద్యోగాలు రావాలా, మనకి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కావాలా, మన మహిళలు ఎట్లా బాగుపడాలా, గవి కావాలి. కానీ అంటే అందుకే ఒక కొత్త నిదానం ఇప్పుడు రాముని మొక్కుదాం బీజేపీని తొక్కుదాం అన్నది మా కాంగ్రెస్ పార్టీ నిదానంగా తీసుకున్నాం. అంటే కొన్ని విషయాలు కొన్ని అవగాహన కొరకు చెప్పిన ఇది దీంట్లో అంటే వాళ్ళు మాట్లాడే విధానికి ఒకదానికి ఒకటి పొంతాను ఉండదు. ఎస్, ఇవాళ మేము చెప్తున్నాం గర్వంగా తెలంగాణ ఉద్యమంలో పనిచేసాం, చెప్పమన్నాడు బీజేపీని. అదే తెలంగాణ ఇచ్చింది కూడా కాంగ్రెసే. ఆ రోజు వెంకయ్యనాయుడు గారు వాళ్ళందరూ అడ్డం పడ్డారు. ఇంకా సరే ఆ చరిత్ర వేరు. కానీ ఇవాళ కిషన్ రెడ్డి గారు రైతుల గురించి దీక్ష చేసి ఏ కాంగ్రెస్ వాళ్ళని నిలదీయాల గ్రామాలలో పోతే వాళ్ళు చెప్పిన మాట చేయలేదు మారిందంటే నువ్వు చెప్పింది ఏంది మరి? ఇప్పుడు నువ్వు 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను సంవత్సరానికి, ఇచ్చినవా? ఇవాళ నువ్వు 15 లక్షల రూపాయలు స్విస్ బ్యాంక్కి వెళ్ళి తెచ్చి గరీబ్ వాళ్ళ ఖాతాలు ఇస్తాను, వేసినావా? ఇవాళ ఉన్న ఫ్యాక్టరీలన్నీ మూతపడ్డాయి, మొత్తం అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయి ధరలు పెరిగిపోయి ఉన్నాయని నీవు కాంగ్రెస్ సృష్టించిన సంపద ఇవాళ బిహెచ్ఈఎల్ కానీ, ఎల్ఐసి కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, మన మైన్స్ కానీ అన్నీ కూడా ప్రతిదీ కూడా కాంగ్రెస్ సోషలిస్టిక్ విధానాలతోని అన్ని దేశంలో సంపద క్రియేట్ చేస్తే 50 ఏళ్ళు సంపాదించి పెట్టినంత మన ఆయాసం అతసం అల్లుడు దానం చేసినట్టు ఈయన దాన్ని మొత్తం ఎయిర్పోర్ట్లో నమ్ముకున్నాడు, షిప్ యార్డ్లో నమ్ముకున్నాడు, మైన్స్లో నమ్ముకున్నాడు, ఎల్ఐసి నమ్ముతా అంటున్నాడు, బిహెచ్ఎల్ కూడా అమ్ముతా అంటున్నాడు, ఇక వైజాగ్ స్టీల్ కూడా అమ్మేసిండు. ఇట్లా వీళ్ళు చేసేది ఇది.
అదాని అంబానీకి. ఇవాళ మీరు చెప్తున్నారు కదా దేశభక్తులు అనేటోళ్ళు ఇంకా నిజంగా పంజాబ్ వాళ్ళు, వెస్ట్ బెంగాల్ వాళ్ళు మన దగ్గర నుండే ఉన్నారు, కానీ గుజరాత్ వాళ్ళు దేశభక్తులు కాదు. ఇవాళ దేశాన్ని ముంచిపోయినటువంటి 20 మంది టాప్ మెంబర్లు తీసుకుంటే 19 మంది గుజరాత్లో ఉన్నారు. బ్యాంకులో అప్పులు తీసుకున్నాడు, పారిపోడు, వాళ్ళకు వీళ్ళు ప్రొటెక్షన్ ఇచ్చుడు, వీళ్ళు మాట్లాడతారు. ఇక ఇవాళ దేశాన్ని దోసుకున్న సంపద దోసుకున్నది ఎవరు తెలుసా? గుజరాత్ వాళ్ళే మొత్తం. మీరు తీయండి, నేను చెప్పుడు కాదు. ఇవాళ అమెరికా లండన్లో దాక్కునేది ఎవరు? నీరవ్ మోడీ ఎవరు? ఆ మోడీ అంటే వీళ్ళందరూ ఎవరు అంటే గుజరాతీ వాళ్ళే. ఎంతమంది అట్లా 19 మంది ఉన్నారు. 19 మందిలో 18 మంది అంతా గుజరాత్ వాళ్ళే. వాళ్ళు దేశభక్తి గురించి మాట్లాడతారు, దేశానికి ప్రాణం ఇచ్చినోడు లెక్కలేదు. కానీ అంటే ఇవన్నీ మనకు ఒక అవగాహన కొరకు నేను చెప్తా ఉన్నా. అంటే చాలా అప్రమత్తంగా ఉండాలా, ఇంకా చాలా నష్టపోతాం మనము. మళ్ళొకసారి బీజేపీ వస్తే వాళ్ళు ఇంకా కొత్తగా ఔరేక్ బార్ మోడీ అంటున్నారు. అయ్యా మోడీ గారు మీరే 10 ఏళ్ళు ఉన్నారు, మరి ఇంకా చేసింది ఏం లేదు. మనం ఎన్నికలలో కూడా చెప్పుకున్నాం గోవర్ధన్ విషయంలో, 10 ఏళ్ళు నువ్వే ఉన్నావు కదా, 10 ఏళ్ళు చేయనోడు ఇంకా 11 ఏళ్ళు ఏం చేస్తావు? అది చేయరాదు కాదు, పండేద్దు అది తునేది కాదు అది, అందుకని చేయరు వాళ్ళకు. ఇది కూడా అంతే, 10 ఏళ్ళు ఏం చేయనోడు ఇంకా మళ్ళీ 11 ఏళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే ఉన్న ఆస్తులు అమ్ముకుందాం దేశాన్ని మొత్తం. అదేవిధంగా కాకుండా ఇంకా కొత్తగా రాజ్యాంగాన్ని మార్చేసి ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ లేకుండా చేస్తారంట. ఇక మీరు ఎస్సీ ఎస్టీ సోదరులు మీరే ఆలోచించుకోవాలి. మరి అసలు రిజర్వేషన్ ఇచ్చేది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఇంకా 18% పెంచుతామంటున్నాం జనాభా ప్రాతిపదికన, ఎస్టీలకు 12% రిజర్వేషన్ మనం పెంచుతామంటున్నాం, వాళ్ళేమో మొత్తం రిజర్వేషన్ తీసేస్తామంటున్నారు. వాళ్ళ ఎంపీ అక్కడ ఆదిలాబాద్ ఎంపీ లెటర్లు ఇచ్చిండ్రు, ఎస్టీలను మన గిరిజన సోదరులను ఎస్టీలకి తీసేయాలని లెటర్లు ఇస్తారు వాళ్ళు. మరి వాళ్ళని సమర్థిస్తే ఇక మన బతుకులు ఎట్లుంటాయి? కాబట్టి మీరంతా కూడా విఘ్నులు, మీరు ఆలోచించారు. ఎందుకంటే మీరు ఒక్కొక్కరు ఒక 100 మందికి చెప్పగలుగుతారు. ఇంకా టైం ఉంది 20 రోజులలో అందరినీ కూడా మంచిగా ఎడ్యుకేట్ చేయండి. సరి అయిన మన బతుకుల కొరకు, మన జీవితాల కొరకు మనం ఓటు వేసుకోవాలి కానీ ఎవడి కొరకు కాదు. కాబట్టి ఇక్కడ అంటే ఇంత మంచి అవకాశాన్ని నాకు కల్పించి వీళ్ళందరూ కూడా కలుసుకున్నందుకు హ్యాపీగా ఉంది. మీ అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ మన తమ్ముడు మన శ్రీకాంత్ గారిని మరొకసారి అభినందిస్తూ, ఈ అందరు కూడా మీరు కొంచెం కొద్దిగా ప్రేమ ఉండొచ్చు కానీ కార్డ్ సిస్టమ్ అది వాడుకొని సేఫ్ డ్రింకింగ్ వాటర్ వాడితే ఏమైతే ఒక బీమార్ వస్తే 50,000 పోతాయి. ఇవాళ ఒక 5,000 పెట్టి వాటర్ కొనుక్కుంటే నష్టం ఏం లేదు. కాబట్టి ఇప్పుడు గవర్నమెంట్ కూడా అందుకని ఆర్ఓ ప్లాంట్స్ ఇస్తున్నారు. ఇదని కాదు ఎక్కడైనా కానీ మనం ఆర్ఓ ప్లాంట్స్ పెట్టుకుంటే సరిపోతుంది. మిషన్ భగీరథ నీళ్ళు తాగే అవసరం లేదు, అది స్నానాలకు బట్టలకే సరిపోతుంది అది. <laughs> అంటే సో కాబట్టి నేనేమంటున్నా అంటే ఆరోగ్యమైనటువంటి నీళ్ళు తాగడం అనేది మనకు చాలా ముఖ్యం. మీరందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఆల్కలైన్ వాటర్ వీలైతే ఆల్కలైన్ వాటర్ కూడా వాడండి.